కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం ఎంతో విజయవంతంగా తెలంగాణ ప్రజల అభివృద్ధి కొరకు, తెలంగాణ ప్రజల సంక్షేమం కొరకు పాటుపడుతూ ముందు పోతున్న తరుణంలో సంవత్సరం జరిగింది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని గౌరవ పిసిసి అధ్యక్షులు మహేశ్వర్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఈరోజు ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల సభలు జరుపుకుంటున్నాం. ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రజాపాలన, ప్రజా విజయోత్సవ సమావేశానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు Kadiyam Srihari గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈ మధ్యనే ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నికైనటువంటి డైనమిక్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారికి, హన్మకొండ జిల్లా అధ్యక్షులు పశ్చిమ ఎమ్మెల్యే గారు మిత్రులు సోదరులు రాజేంద్ర రెడ్డి గారు, ఇంతకుముందే ఇక్కడ మాట్లాడి మరి వేరే సమావేశం ఉన్నందుకు వెళ్ళినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే, అదేవిధంగా ఖుస్రూ పాషా గారు రాష్ట్ర హౌస్ కమిటీ చైర్పర్సన్, ఈ మధ్యనే గ్రంథాలయ సంస్థ చైర్మన్గా జనగామ జిల్లా ఎన్నికైనటువంటి పదవి బాధ్యత స్వీకరిస్తున్న మిత్రులు రాంబాబు గారికి, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి వేదిక పైన ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, పిఎసిసి చైర్మన్లకు, మొన్ననే ఎన్నికైనటువంటి జనగాం జిల్లా యూత్ అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ విజయోత్సవాల్లో పాల్గొన్నటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి ప్రతి గ్రామం నుండి తరలి వచ్చిన సోదర సోదరిమణులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, గౌరవ పాత్రికేయులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు సహాయం చేయాలి, తెలంగాణ ప్రాంతం బాగుపడాలి, తెలంగాణ యువకులకు తెలంగాణ ఉద్యోగాలు దక్కాలనేటువంటి తపనతోని, తెలంగాణ ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమతోని ఇక్కడ ఎంతోమంది బలిదానం చేస్తే తెలంగాణలో బలిదానం జరగద్దు, యువకులు సంతోషంగా ఉండాలి, తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మనకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఉద్యమం చేసిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం, కానీ ఉద్యమం చేసిన పార్టీ
సోదరి మన వరంగల్ నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ ఉద్యమం ఈనాటిది కాదు. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు గతంలో 1969లోనే మన పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన విషయం మనకు అందరికీ తెలుసు. ఎంతోమంది చనిపోయిన యువకులు, విద్యార్థులు, మరి అవన్నీ అప్పటి నుండి తెలంగాణ ప్రజల కోరికను ఎన్నో రకాల ఉద్యమాల ద్వారా వచ్చింది. 2001లో మేధావుల యొక్క ప్రోద్బలంతో, ఉద్యోగస్తుల ప్రోద్బలంతో, రాజకీయ నాయకుల ప్రోద్బలంతో తెలంగాణ ప్రజల కష్టాలను చూసి మేధావులందరూ కలిసి తెలంగాణ ఉద్యమం మళ్ళీ చేద్దామని చెప్పి 2001లో మొదలుపెట్టడం జరిగింది. దానికి ఎవరో ఒకరు నాయకులు ఉండాలి. దాని కొరకు చాలామంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ వాళ్ళు వివిధ పార్టీలలో వారి వారి స్థానాల్లో పదవులలో ఉన్నారు. ఎక్కడ పదవి లేకుండా ఏదైనా పదవి కావాలని చెప్పి కోరుకుంటున్న సమయంలో కేసీఆర్ను పిలిచి నువ్వన్నా ఈ ఉద్యమానికి నాయకత్వం వహించవా అంటే సంకలు కొట్టుకుంటూ ముందుకొచ్చి ఇక నాకు మంచి పని దొరికింది, రెండు చేతులు సంపాదించుకోవచ్చు, రోజు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి నెపంతో వచ్చి ఆయనకు ఎన్నడూ కూడా తెలంగాణ రావాలి, తెలంగాణ ఉద్యమం చేయలేదు. ఎంతసేపు ఉద్యమాలు డబ్బులు సంపాదన కొరకు, తెలంగాణ రాకుండా ప్రొలాంగ్ కావడం కొరకే పనిచేసింది తప్ప ఏనాడు కూడా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రావాలని మాత్రం పనిచేయలేదు. ఎందుకంటే 2001 నుంచి ఒక ఉద్యమకారునిగా నేను టీఆర్ఎస్ పార్టీలో చాలా దగ్గరగా కేసీఆర్ని చూసిన వ్యక్తిని కాబట్టి అనేక పర్యాయాలు బాధలు పడి ఈయన ఉద్యోగ తెలంగాణ రాకుండా అడ్డుపడుతున్నటువంటి నెపంతో నేను కూడా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి బయటకు రావాల్సి వచ్చింది. ఒక ఉద్యమ పార్టీలో ఉన్న స్ఫూర్తి లేదు. ఉద్యమానికి ఎప్పుడు కూడా న్యాయం చేయలేదు. ప్రపంచంలో ఏ ఉద్యమకారులు కూడా డబ్బులు సంపాదించరు, ఏ ఉద్యమకారులు కూడా ఆస్తులు సంపాదించరు, ఏ ఉద్యమకారులు కూడా పదవులు సంపాదించరు. కానీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ కేసీఆర్ నాయకత్వంలో డబ్బులు సంపాదించారు, ఆస్తులు సంపాదించారు, అనేక పదవులు సంపాదించారు. ఆయన ఖచ్చితంగా వీటి కొరకే పనిచేసినటువంటి నిర్ధారణ వచ్చిన తర్వాత చాలామంది ఉద్యమకారులు బయటకు వచ్చిండ్రు. మరి తెలంగాణ ప్రజల యొక్క క్షేమం కొరకు, అభివృద్ధి కొరకు సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇస్తే ఏం చేసిండు? వచ్చి మాయమాటలు చెప్పిండు, అనేక వాగ్దానాలు చేసిండు. తనే ఉద్యమం చేసినట్టుగా, తనే తెలంగాణ ఇచ్చినట్టుగా తెలంగాణ ప్రజలు నమ్మించి మోసం చేసి 2014లో అధికారంకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏదైనా ఒక్క ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాడా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. చాలా హామీలు ఇచ్చిండు, ఏ ఒక్క హామీ కూడా దళితులకు ముఖ్యమంత్రి ఇస్తాన్నాడు, ప్రతి దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాన్నాడు, ఇంటికొక ఉద్యోగం ఇస్తాన్నాడు, ఎన్నో చెప్పిండు. డబుల్ బెడ్రూమ్ అయితే ఇంకా ఎన్నో రకరకాల తెలంగాణ ఇంపైన భాషతోని తెలంగాణ మహిళలు కానీ గ్రామీణ ప్రాంత వాసులు కానీ ఆ ఇంపైన పదాలు వాడినప్పుడు ఏ విధంగా సంతోషపడతారో, వాటిని మర్చిపోకుండా ఓటు ఎట్లేస్తారో అవన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి మోసం చేయడంలో పెద్ద ఆరితేరిన వ్యక్తి. ఎందుకంటే ఈ రోజు కాదు ఆయన మోసం చేసింది, ఆయన పుట్టుకనే రాజకీయంలో పుట్టుకనే మోసం. సిద్దిపేటలోని మహిళలను అదేవిధంగా చాలామంది లేబర్ను మరి బయట రాష్ట్రాలకు బయట దేశాలకు పంపి చాలా మోసం చేసిన ఘనత కూడా ఆయనదే. చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కాబట్టి రెండు సార్లు 2014లో 2018లో అనేక హామీలు ఇచ్చి అనేక వాగ్దానాలు చేసి 10 సంవత్సరాల పరిపాలన చేస్తే 10 సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ ఉద్యమం దేని మీద నడిచింది? నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు ఆయనకే పోయినాయి. నీళ్లు ఎక్కడ పోయినాయి ఆయనకు? కొండపోచమ్మ ప్రాజెక్టు కట్టిండు, దాని కింద ఎర్రవల్లిలో దాదాపు 3000 ఎకరాల భూమి కొన్నాడు, పొలం చేసుకుంటూ వ్యవసాయం నడుపుతున్నాడు. 4 ఊర్లు ముంచేసిండు. దాంట్లో నాది కూడా 18 ఎకరాల మామిడి తోట పోయింది. అవసరం లేదు ఆయనకు. కొమ్మూరి ప్రతాప్ భూమి ఇక్కడ ఉంది కదా, ఇది తప్పకుండా తీసుకోవాలని చెప్పి హరీష్ రావు కేసీఆర్ పగబట్టి దాన్ని తీసుకోవడం జరిగింది. నువ్వు తీసుకుంటే తీసుకో, నీ మోతాదు అని చెప్పి నేను ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈ రకంగా ఎంత మోసము, ఎంత కుట్ర అంటే ఎవరు కూడా అభివృద్ధి కావద్దు, ఆ కుటుంబానికే నిధులు రావాలి, ఆ కుటుంబానికే ఆస్తులు రావాలి, ఆ కుటుంబానికే ఉద్యోగాలు రావాలి. వాళ్ళకే వచ్చినాయి, వాళ్ళే మంత్రులు. ఎమ్మెల్యే కానివాడు మంత్రి అయ్యిండు. చరిత్రలో ఉందా మన భారతదేశంలో ఎక్కడైనా? ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళు, ఎంతో సేవ చేసిన వాళ్ళు, పెద్ద మనుషులు ఎన్నికల్లో బాగా చాలా కష్టపడి పార్టీని గెలిపిస్తే అటువంటి వ్యక్తులకు ముందు ఏదో మంత్రి పదవి ఇచ్చారు. కానీ ఈ రకంగా అటెండర్ పోస్టులో పనిచేసిన ఆఫీసులో అటెండర్ పోస్ట్ పనిచేసిన తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చింది ఒక కేసీఆర్కి మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రకంగా 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలకు మాయమాటలు చెప్పి పరిపాలన మొత్తం అస్తవ్యస్తం. ఎన్ని జిల్లాలనే ఆయనకి తెలియదు. ఈరోజు జిల్లా అనౌన్స్ ఒక సాయంత్రం మందు కూడా కూర్చున్నాక ఈరోజు ఒక జిల్లా అనౌన్స్ చేద్దామంటే చేయమంటాడు. రేపు తెల్లారి మళ్ళీ కూర్చున్నాకనే ఇప్పటికి ఎన్ని జిల్లాలు అయినాయి? కొన్ని అయినాయి. ఉన్న పక్క వాళ్ళు చెప్తారు 15 20 అయినాయి, 20 అయినాయా, ఇంకొక 4-5 చేద్దాం ఇవాళ అంటాడు. నాలుగో పేరు అయిన తర్వాత మళ్ళీ 4 ప్రకటిస్తాడు. ఇట్లా ప్రకటన చేసుకుంటూ చేసుకుంటూ పోయి 33కి వచ్చింది. ఆయనకి ఏంటంటే చాలా మోసం చేసి అన్యాయం చేస్తూ వాళ్ళు సంపాదించుకున్నారు తప్ప, తెలంగాణను దోచుకున్నారు తప్ప తెలంగాణ ఎప్పుడు కూడా బాగు చేయలే. 10 ఏళ్ల కాలంలో మోసం, మోసం, మోసం. ఒక్కటన్నా ఏదైనా ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారా? వాళ్ళు ఎంతసేపు రోజు రాత్రి ఎప్పుడు పండుకున్నారు అనుకుంటారు మీరు? రాత్రి ఈయన ఎన్ని పేకులు తాగినా కానీ లోపల బెడ్రూమ్ పోగానే అరే హరీష్ రావు ఇట్లా అంటాడు, కేటీఆర్ ఇక్కడ రమ్మని పిలుచుకొని ఇవాళ ఎంత వచ్చింది మొత్తం సరిపోయిందా, మన పొద్దున అనుకున్నంత ఫిగర్ వచ్చిందా ఇవాళ లేదా? ఏ వచ్చింది అంటే ఓకే వస్తే నేను పండుకుంటా అని చెప్తే అప్పుడు పండుకునేవాడు. లేదు అంటే ఆ రోజు నిద్ర పట్టేది కాదు. సో ఆ రకంగా ఒక దుర్మార్గుడు, ఒక దుష్టపాలన మన తెలంగాణకు అందించిండు, తెలంగాణ ప్రజలు మోసం చేసిండు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు మన తెలంగాణకు. ధనిక రాష్ట్రాన్ని ఇస్తే ఎందుకు అప్పు అవుతుంది? అయితే పోనీ అప్పు అయింది, ఏదైనా ప్రాజెక్టు కట్టిండా, లేకుంటే ఏదైనా అభివృద్ధి చేసిండా? అక్కడ అభివృద్ధి కనబడదు, ప్రాజెక్టులు కనబడవు. తెలంగాణ వాళ్ళు ఇంకా బీదరికంలో పోతున్నారు. ఒక్కటే ఒక్కటే ఆయన చేసిందంతా మొత్తం గొప్ప ఘనకార్యం ఏంటంటే మద్యము అభివృద్ధి చేసిండు, మద్యం మాత్రం అభివృద్ధి చేసిండు. ప్రతి ఒక్కరికి మద్యం అందుబాటులో ఉంచిండు. ఎట్లా అందుబాటులో ఉంచిండు? ఆయన రైతు బంధు చేశా, రైతు బంధు చేశా అని చెప్పి సంకలు కొట్టుకుంటూ చెప్తాడు అంతటా. ఆ బాబా మధ్యలో కూడా ఎగురుకుంటూ చెప్తారు, మేము రైతు బంధు చేసినాం, మేము రైతు బంధు చేసినాం. ఎవరికి వేసారు రైతు బంధు? రైతు బంధు ఎందుకు పెట్టారు? కరీంనగర్లో వెలుమాల అందరి భూములు పోయినాయి. తెలంగాణ ఉద్యమంలో కానీ, నక్సలైట్ల పరిపాలనలో కానీ, తెలంగాణ ఉన్నటువంటి కరీంనగర్, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి వెలుమ వాళ్ళందరూ కూడా హైదరాబాద్కి వచ్చిండ్రు. వాళ్ళ భూముల దగ్గరికి పోయే ధైర్యం లేదు. బీద బడుగు బలైన వర్గాలు దున్నుకుంటున్నారు. పట్టా మాత్రం వాళ్ళ పేరు ఉంది, దున్నుకునే వాళ్ళు మాత్రం బీదోళ్ళు, వ్యవసాయ రైతులు. ఆ భూములన్నీ మళ్ళీ వాళ్ళకి అంటగట్టాలని చెప్పేసి రైతు బంధు పెట్టిండు. రైతు బంధు పెడితే వాళ్ళకి ఒక అధికారికంగా మాకు ఇంత అమౌంట్ పడ్డది, మేము ఓనర్లం కాబట్టి మాకు అమౌంట్ పడ్డది, లేకుంటే ఎందుకు పడ్డది అని చెప్పేసి ఒక రైతు హక్కు వచ్చే విధంగా వాళ్ళకు ఉండాలని చెప్పి ఒక పక్షపాతంతో చేసింది తప్ప నిజంగా రైతుల మీద ప్రేమ. ఆయన విజయవంతంగా మద్యపానాన్ని అమ్మడం, రాష్ట్ర బడ్జెట్లో పెంచుకోవడం డబ్బులు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. ఎప్పుడు రైతు బంధు చేసినా కానీ రైతు బంధు చేసినప్పుడు మాత్రం మద్యం షాపులు, బెల్ట్ షాపులు మొత్తం ముందుగానే స్టాక్ పెట్టి ఇటు రైతు బంధు వేసేది. రైతు బంధు వేసినాక మనోళ్ళు ఏం చేస్తారు రైతులు? అటు వ్యవసాయాన్ని పెట్టుకోమని వేస్తే వాళ్ళు కూడా డబ్బులు చేతిలో ఉన్నాయని చెప్పేసి ముందుగా మద్యం, తర్వాత వ్యవసాయం, ఆ విధంగా మళ్ళీ తిరిగి డబ్బులు కూడా తీసుకొని మోసం చేసిండు. ప్రతి ఒక్కటి కూడా మోసమే. కాబట్టి అందుకనే ప్రజలు కర్రగాల్చి వాత పెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన పార్టీకి మనకు అధికారం ఇచ్చిండ్రు. ఈ అధికారం ఇచ్చిన తర్వాత నిజాయితీగా పరిపాలన అందిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ, సంక్షేమ పథకాలు తీసుకుంటూ ముందుకు పోతున్న ప్రభుత్వం రేవంత్ అన్న గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఎన్నికల ముందు 6 గ్యారంటీలు మనం ప్రకటించినాం కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారంటీలు గత ప్రభుత్వం ఏనాడు కూడా చేయలేదు. 10 సంవత్సరాలు కూడా దీంట్లో ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. 6 గ్యారంటీల్లో మహిళల కొరకు బస్సులో ఉచిత పరిపాలన, ఉచిత ప్రయాణం, అదేవిధంగా మహిళలకు 500 రూపాయలకు సిలిండర్, అదేవిధంగా 200 రూపాయల వరకు ఎలక్ట్రిసిటీ ఫ్రీ. మరి ఆ విధంగా మహిళలు ఆదుకున్నాం. రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పకుండా దాదాపు 20,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మరి విద్యార్థులకు విద్యా అవకాశాలు, మంచి విద్యను అందించడం కొరకు, వారికి మంచి భోజనం అందించడం కొరకు డబ్బులు కూడా పెంచి వాళ్ళకు ఈ మధ్యనే జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఆ రకంగా విద్యార్థులను ఆదుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగాల విషయానికి వస్తే గత ప్రభుత్వం ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి పలుమార్లు హామీలు ఇచ్చి దాదాపు మా ప్రకాష్ రెడ్డి అన్న గారు చెప్పినట్టుగా 10,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలే. కానీ మన కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరంలోపు 55,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళు ఏం చేసిండ్రు? బీఆర్ఎస్ ప్రభుత్వం ఎగ్జామ్స్ పెట్టడం, సర్వీస్ కమిషన్ పరీక్షలు పెట్టడం, వెనుకకెళ్ళి పేపర్ లీకేజ్ చేయడం, విద్యార్థులను యువకులను అందరూ కూడా మోసం చేయడం జరిగింది. 10,000కు మించలే. మరి ఆ రకంగా యువకులను ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆరోగ్యశ్రీ పథకం కూడా 5 లక్షల ఇచ్చేందుకు 10 లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటూ ప్రతి కులాన్ని కూడా ఆదుకోవాలి, ప్రతి కులం ఒక అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో 17 కార్పొరేషన్లు, అన్ని కులాల మీద 17 కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ప్రకటించడం జరిగింది. ఈరోజు 17 కార్పొరేషన్లకు ఆఫీసులు ఉన్నాయి హైదరాబాద్లో. మరి ఈ విధంగా సంక్షేమ పథకాల కొరకే ఈ 12 నెలల్లో దాదాపు 56,000 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రిగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చెప్తే 6 గ్యారంటీలకు. ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఎందుకంటే వాళ్ళు దోచుకోవడం, బయట పంపించుకోవడమే కదా. ఇక్కడ ఉంటేనేమో ఆ పరిస్థితులు బాగుండేది. వాళ్ళు ఆ గత ప్రభుత్వంలో వారు అప్పు చేసుకుంటూ పోయింది తప్ప ఎక్కడ అభివృద్ధి చేయలేదు. ఆ అప్పు చేసిన డబ్బు మొత్తం కూడా వాళ్ళ ఇళ్ళకే పోయింది. దాదాపు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే 59,000 కోట్ల రూపాయలు ప్రిన్సిపల్ అమౌంట్, ఇంట్రెస్ట్ అమౌంట్ కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన విషయం ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నా. బాబామరులు ఎగురుతూ ఉంటారు. ఏ ఒక్క ప్రాజెక్టు మంచి చేపట్టినా, ఏ ఒక్క మంచి పని చేసినా ఈ తెల్లారి ఫోటోలో పేపర్లో బాబుబాబులు ఇది మంచి పని కాదని చెప్పి ఎగురుతూ ఉంటారు. మన కళ్ళ చూస్తూనే ఉన్నాం. ఇంకా మూసీ నది ప్రక్షాళన చేస్తా అంటే వాళ్ళకి ఏం పోతుంది? ప్రజలు బాగుండొద్దు, అది మంచిది కాదంట. మూసీ నది ప్రక్షాళన మంచిది కాదని చెప్పి ఎంత దుర్మార్గులు అంటారు. వాళ్ళకి ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మంచి ప్రాజెక్టు, మంచి పని జరగొద్దు అనేటువంటి తలంపు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ విషయాలు పట్టించుకోకుండా మనం ముందు పోతున్నాం విజయవంతంగా. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారు, మన పిసిసి గారు అందరూ కూడా ఒక సమర్థతతో ప్రజలకు ఏమి కావాలి, బీద బడుగు బలహీన వర్గాలకు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు కావాలి, ఏమేమి సంక్షేమ పథకాలు కావాలి, అవన్నింటినీ కూడా నిర్ణయించి ప్రజలకు అందిస్తున్నారు. అదే మనకు చాలా అదృష్టంగా భావించాలి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని దీవించండి. రానున్న రోజుల్లో రాబోయే ఎన్నికల్లో గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.